ఆ క్షేత్రంలో ఒక బ్రాహ్మణ దంపతులు ఉన్నారు. ఆ బ్రాహ్మణ దంపతుల ఇంట్లో వాళ్ళ నాన్నగారి తద్దినం వచ్చింది. ఆ బ్రాహ్మణుడి యొక్క తండ్రి గారి యొక్క తద్దినం వచ్చింది. తద్దినం పెట్టాలంటే ఇద్దరు బ్రాహ్మణులకి భోజనం పెట్టాలి, అవును కదా? తద్దినం రోజు, శ్రాద్ధం రోజున ఇద్దరు బ్రాహ్మణులకి భోజనం పెట్టాలి. ఆ క్షేత్రంలో ఆ రోజుల్లో వేదవ్యాసుల వారు ఉన్నారు అక్కడ. కాబట్టి ఈ గృహస్థ ఏం చేశాడంటే వేదవ్యాసుల వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా రేపు మా నాన్నగారి ఆబ్దికం తద్దినం, కాబట్టి మీరు దయచేసి భోజనానికి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను అని ఆ బ్రాహ్మణోత్తముడు వేదవ్యాసుల వారిని ప్రార్థించాడు. సామాన్యంగా ఎవరైనా భోజనానికి పిలిస్తే వెళ్ళాలి, తద్దినానికి భోజనానికి పిలిస్తే వెళ్ళాలి. అప్పుడు వేదవ్యాసుల వారు అన్నారు, అయ్యా నేను వస్తాను, కానీ ఇద్దరు బ్రాహ్మణులు కదా, నేను ఒక బ్రాహ్మణుని కూర్చుంటాను, నా పక్కన బ్రాహ్మణుడు నాతో సమానంగా ఉండేవాడు ఉండాలి అని అన్నారు వేదవ్యాసుల వారు. వేదవ్యాసుల వారు అంటే నేను మీకు ఇందాక చెప్పాను కదా, నారాయణమూర్తి యొక్క అవతారం అని చెప్పాను కదా, వ్యాసకృష్ణ యాదవ కృష్ణ. కాబట్టి వేదవ్యాసుల వారు భోజనం రావడానికి నేను వస్తాను, అయితే రెండవ బ్రాహ్మణుడు నాతో సమానమైన వాడై ఉండాలి అని వేదవ్యాసుల వారు అన్నారు. దీంతో ఈ బ్రాహ్మణుడికి ఇంటికి వచ్చాడు. ఈయనకి భయమైంది, ఎందుకంటే వేదవ్యాసుల వారితో సమానమైన బ్రాహ్మణుడు ఆ ఏరియాలో లేడు. రేపు తద్దినం పెట్టాలి, ఇప్పుడు రెండో బ్రాహ్మణుడు ఎలాగా అని బాధపడుతున్న సమయంలో ఆ బ్రాహ్మణోత్తముడి భార్య ఉంది. ఆవిడ చాలా గొప్ప మహాభక్తురాలు. ఆవిడ అన్నది, ఎందుకండి ఎందుకు దిగులు దిగులుగా ఉన్నారు, ఏం బాధపడుతున్నారు అనేటప్పటికల్లా వేదవ్యాసుల వారేమో భోజనానికి వస్తాను ఒప్పుకున్నారు, కానీ రెండవ బ్రాహ్మణుడు ఆయనతో సమానమైన వాడు ఉండాలన్నారు, మరి ఎక్కడ దొరుకుతారు అన్నప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడి భార్య అన్నది, సరిగా ఉన్నారులేండి, మీరు పిలుచుకురండి రేపు పొద్దున ఆయన్ని అని చెప్పేసి వెళ్ళి చెప్పారు. వేదవ్యాసుల వారికి ఈ బ్రాహ్మణోత్తముడు వెళ్ళి, అయ్యా సిద్ధంగా ఉన్నారండి, మీరు తప్పకుండా రావాలి అని చెప్పేశారు. మర్రోజు భోజనానికి వేదవ్యాసుల వారు వచ్చారు. రెండు పీటలు వేశారు. ఒక పీట పైన వేదవ్యాసుల వారు కూర్చున్నారు. వేదవ్యాసుల వారు మూడు కండిషన్స్ పెట్టారు. నాతో సమానమైన బ్రాహ్మణోత్తముడు ఉండాలి, రెండవ కండిషన్ ఏంటంటే ప్రపంచంలోని అన్ని కాయగూరలు, కాయలు, కూరలు, ఆకుకూరలు మొత్తం సమస్తము వండి పెట్టాలి. ప్రపంచంలోని అన్ని రకాల కాయలు, ఆకుకూరలు, కాయగూరలు అన్ని సమస్తాన్ని వడ్డించి పెట్టాలి. మూడవ కండిషన్, ప్రపంచంలో అత్యుత్తమమైనటువంటి సంభావన ఇవ్వాలి. అర్థమైందండి? మూడు కండిషన్స్ వేదవ్యాస వారు అన్నారు. నాతో సమానమైన బ్రాహ్మణోత్తముడు ఉండాలి. ప్రపంచంలోని అన్ని పదార్థాలు అంటే అన్ని కాయలు, కాయగూరలు, ఆకుకూరలు అన్నీ వండించి పెట్టాలి. మూడవ కండిషన్,
సంభావన.
ఉత్తమోత్తమమైన తాంబూలం ఇవ్వాలి అన్నాడు. ఈ భార్య, బ్రాహ్మణోత్తముడి భార్య అన్ని సిద్ధం చేసింది ఆవిడ. సరే, వేదవ్యాసులు వారు కూర్చున్నారు. ఇస్తరు రెండు ఇస్తర్లు వేస్తున్నాయి. ఒక ఇస్తరు ముందు వేదవ్యాసులు వారు కూర్చున్నారు. ఈ పక్కన చూశాడు. చూస్తే రెండవ పీట ఖాళీగా ఉంది. కానీ దానిపైన ఏం పెట్టాడు ఆ బ్రాహ్మణోత్తముడు? శాలిగ్రామం పెట్టాడు.
అది.
ఏం పెట్టాడండి?
శాలిగ్రామం.
పీట పైన శాలిగ్రామం పెట్టాడు. శాలిగ్రామం అంటే సాక్షాత్ నారాయణమూర్తి. ఎందుకంటే శాలిగ్రామానికి ఆహ్వానం లేదు, అంటే ఆవాహయామి చేయకూడదు. విగ్రహాలకు ఆవాహయామి చెప్పాలి, కానీ శాలిగ్రామాలకు ఆవాహయామి చెప్పకూడదు. ఎందుకంటే శాలిగ్రామమే సాక్షాత్తు నారాయణమూర్తి. కాబట్టి ఇప్పుడు ఏమైంది, సరిపోయిందా లేదా? వేదవ్యాసుల వారు నారాయణమూర్తి రూపం, శాలిగ్రామం సాక్షాత్ నారాయణమూర్తి. ఇక ఆవిడ మామూలుగా ఆవిడకి దొరికిన కూరలు, పప్పు కూరలు, ఆకుకూరలు అన్నీ వడ్డించింది. ప్రపంచంలో అన్ని వస్తువులు ఎక్కడ దొరుకుతాయండి? కానీ ఏం చేసిందంటే అల్లం, అల్లం ఉంది, అల్లం అల్లం బాగా చక్కగా తరిగి తురిమి అంత ముద్ద పెట్టింది రెండు ఇస్తట్లో. అల్లం కనుక పెడితే ప్రపంచంలోని అన్ని పదార్థాలు వడ్డించినట్టు లెక్క. చూసారా ఆడవాళ్ళు ఎంత తెలియగల వాళ్ళు. అందుకనే ఆడవాళ్ళ మాట వినమని చెప్పేది. అందుకే కృష్ణుడే విన్నాడు. చివరి రోజు చెప్తా నేను రుక్మిణి యొక్క మాట ఎలాగ విన్నాడో కృష్ణుడు, చిట్ట చివరి రోజు చెప్తా నేను. కాబట్టి అల్లం బాగా తురిమి రెండు ఇస్తట్లో పెట్టేటప్పటికి ఇప్పుడు ఏమైంది? అల్లం కనుక పెడితే వడ్డిస్తే ప్రపంచంలోని అన్ని శాఖ కూరలు, ఆయ కాయగూరలు, ఆకుకూరలు అన్నీ వడ్డించిన ఫలం వస్తుంది. ఇక మూడవ కండిషన్ ఏమిటి? ప్రపంచంలో ఉత్తమోత్తమమైన తాంబూలం ఇవ్వాలి. ఏం చేశాడు ఆ బ్రాహ్మణోత్తముడు? ఇద్దరికి తాంబూలంలో తులసీ దళం పెట్టాడు. తులసీ దళం ఎందుచేతంటే ఒక్క తులసీ దళంతోనే సత్యభామ యొక్క సంపూర్ణ ఐశ్వర్యమంతా కూడా దాని ముందు దిగదుడిపోయింది.
దిగదుడిపోయింది.
అవునా కదా?
సత్యభామ బోల్డ్ అంత బంగారం అన్నీ పెట్టింది. కానీ ఈ బంగారం అంతా రుక్మిణీదేవి పెట్టినటువంటి ఒక తులసి దళానికి తూగలేదు, అది బరువుగా తూగింది. కాబట్టి ఇప్పుడు ఏమైంది, వేదవ్యాస వారి కోరిక ప్రకారంగా మూడు కండిషన్స్ సఫలమైనవి. ఆ రీతిగా ఆ మహానుభావుడు వేదవ్యాసుల వారు మహాభారతం రచించిన తర్వాత నారదుల వారి యొక్క ఉపదేశం మేరకు భాగవతాన్ని చక్కగా గ్రంథంగా అద్భుతంగా రాశారు. భాగవతంలో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎక్కువ సార్లు హరినామస్మరణ చేయటం.